Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనం మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను వీడియోకి అయితే ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వను, ఎందుకంటే ఈ వీడియో రియల్గా చూస్తే చాలా బాగుంది. నిజంగా చెప్తున్నా, నాకైతే చాలా బాగా అనిపించింది. సో వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. I hope compulsory ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఫుల్ ఆఫ్ ఫన్నీ వీడియో అనమాట. వీళ్ళిద్దరిని పెట్టుకొని నేను సరుకులు అన్బాక్సింగ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక వీడియో అయితే సూపర్ సూపర్గా వచ్చేసింది. ఓకే, ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇవ్వను, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. వీడియో కామెంట్లో షేర్ చేసేయండి. ఓకేనా? వీడియోకి మాత్రం కంపల్సరీ ఒక లైక్ చేసేసేయండి. అండ్ వీడియో ఎండింగ్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, చాలా ఫన్ ఉంటుంది.
ఇప్పుడు నేను ఏమేమి తెచ్చాను అనేది అన్బాక్సింగ్ చేస్తాను, ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది కదా అన్బాక్సింగ్ చేసి. సో అందుకనమాట ఈరోజు ఈ అన్బాక్సింగ్ అయితే కనుక. అండ్ ఇంత ఎక్కువ మొత్తంలో కొనుక్కొచ్చి కూడా చాలా డేస్ అయిపోయింది. లాస్ట్ టైం ఎప్పుడు మేము ఇంట్లోకి వచ్చిన కొత్తలో అయితే ఇంత పెద్ద పెద్ద సరుకులు తెచ్చుకున్నాను అనమాట. ఇస్తాను. వచ్చేసి జీలకర్ర అనమాట. జీలకర్ర అనేది నాకు ఇంట్లో చాలా ఇంపార్టెంట్. మా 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 ఒక్క నిమిషం నేను తీస్తా. అదో ఇప్పుడే చెప్పిన అల్లరి చేయొద్దు అని, అల్లరి చేయొద్దు అని చెప్పిన.
ఆగు
సైలెంట్ అద్దులే కూర్చో, అది వద్దలే కూర్చో, సైలెంట్.
అది వస్తుందా?
ఒక ఫైవ్ మినిట్స్ నాన్న, నన్ను ఒక ఐదు నిమిషాలు పని చేసుకుని ఇవ్వండి. ఓకే, ఇవి వచ్చేసి కాఫీ పొడి అనమాట. యాక్చువల్లీ నేను ఒక సరం మొత్తం తెచ్చుకుంటా, బట్ టూ రూపీస్ ఇవి లేవంట. సో అందుకనేసి ఐదు రూపాయలు ఇవి రెండు తెచ్చుకున్నాను. చెప్పానా, ఒక ఐదు నిమిషాలు కూడా అస్సలు సైలెంట్గా ఉండరు ఫ్రెండ్స్ వీళ్ళైతే కనుక, చుక్కలు చూపిస్తారు అసలు. తీయకు, తీయదట్లా. ఇది వచ్చేసి విమ్ అనమాట, బోకులు కడగడానికి. ఇట్లా కొన్ని అంగట్ల సరుకులు, కొన్ని వందే మాటల సరుకులు కూడా ఉన్నాయి. వందే మాటలోవి ఇదో ఇదొకటి హ్యాండ్ వాష్ అనమాట. ఇది buy one get one free వచ్చింది. ప్రైస్ వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్ పడింది. అందుకనేసి ఇంకా రెండు వేసుకొచ్చేసాను అనమాట. ఒకటి వాష్రూమ్లో, ఒకటి కిచెన్లోకి పనికొస్తుందిలే అని.
అమ్మా అమ్మో
ఇవి వచ్చేసి పప్పులు, బుడ్డపప్పులు ఆల్రెడీ ఇంట్లో కొంచెం ఉన్నాయి.
ఏబా
బెల్లము ఇది వచ్చేసి నేను ఇంట్లోకి వచ్చిన స్టార్టింగ్లో తెచ్చిన తెచ్చిన అది అయిపోయింది.
అడే
తర్వాత మళ్ళీ ఇప్పుడు తెచ్చిన అనమాట బెల్లం నేను.
లే దో
ఇంకా ఒరే అసాకను కడిరా, వీడియో అయిపోయినాక మళ్ళీ నీకే ఇస్తా, అయిపోయినాక మళ్ళీ నీకే ఇస్తా, మళ్ళీ నీకే ఇస్తా.
నన్ను
దో అడుగుచ్చాలి సైలెంట్గా, వీడియో చూడు. అండ్ కంఫర్ట్స్ అనమాట. లిక్విడ్ ఆల్రెడీ మొన్న తెచ్చుకున్నా, అది అలానే ఉంది, ఇంకా చాలా ఉంది మిషన్లోకి. అండ్ గోధుమ పిండి, ఒక కొంచెం సేపు అన్నా కూర్చోవే నీ అంకమ్మ. గోధుమ పిండి ఆల్రెడీ మొన్న లాస్ట్ టైం ఒక కేజీ తెచ్చా, అదే ఉంది టూ వీక్స్ బ్యాక్.
అదే బడలుతుంది.
లైజాల్. బా ఏం కరెక్టే చెప్పాను నా బంగారు కొండవే నువ్వు బండలు తుడుచుకోనికి. ఇది ఇది తేవడానికి కారణం ఇదో వీడే. ప్రతిసారి అడుగుతూ ఉన్నాడు అనమాట వెళ్ళినప్పుడల్లా, నాకు ఇది తీసుకోమ్మా నీట్గా ఉంటుంది కడుగుతే అని, అందుకే తెచ్చాను రా. సరే నీతో నాకు కడిగిస్తా ఇల్లంతా,
బేతన
మొత్తం ఇల్లంతా. ఓకే, కారం పొడి, కారం పొడి ఆల్రెడీ ఉన్నాయి, అందుకే చిన్న చిన్నవి రెండు తెచ్చేసాను అనమాట.
అబ్బా
అండ్ పాస్తా, ఇది ఎందుకో ట్రై చేయాలి అనిపించింది, సో అందుకనేసి పాస్తా తీసుకొని వచ్చా. ఒకసారి దీని టేస్ట్ చూద్దాం, నెక్స్ట్ టైం నచ్చితే మళ్ళీ ఈసారి ఒక నాలుగైదు తీసుకొద్దాం.
టమోటా మ్యాగీ
పాస్తా, పాట కాదు పాస్తా,
పాతన పాస్తా చిక్కు
కాదు వాసాకు పాస్తా. ధనియాలు అనమాట, ఈ మొత్తం ఒక అర్ధ కేజీ ఈజీగా. అండ్ ఫెవిక్విక్, ఇంట్లో చాలా పార్ట్స్ అతికిచే ఉన్నాయి వాటి కోసం అనమాట ఈ ఫెవిక్విక్ అయితే కనుక.
దేనికి
పులియోగరే పొట్లాలు. ఒరే ఇదెవర్రా వేసింది గరం మసాలాని, నేను వేసుకోలేదురా ఇది. Lemon rice.
అదిగో అదిగో బాత్రూమ్.
ఒరే ఒరే అడబెట్రా దొంగ సచ్చినోడా. ఓకే, చింతపండు హాఫ్ కేజీ. ఈసారి అన్ని హాఫ్ కేజీలో వేసుకొని వచ్చా. టీయాకు మాత్రం పెద్ద డబ్బానే తెచ్చేసాను రండి ఈసారి, ఇంకా ఒక నెల రావాలి ఇవన్నీ మొత్తం.
తామ్
షాంపూస్ రెండు. వీళ్ళకి వీడైతే ప్రతిరోజు పోసుకుంటాడు, ఒకరోజు కాదు ప్రతిరోజు.
పబ్బు
సోప్స్ ఈసారి ఎందుకో అన్నీ ఎక్కువ మొత్తంలోనే తెచ్చేసా.
మూరా
మైసూర్ శాండల్ మూడే ఉన్నాయి కదా అని చెప్పి మొత్తం వాడే. ఇంట్లో ఎన్ని సబ్బులు ఉంటే అన్ని సబ్బులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేసి పూస్తుంటుంది ఈ అమ్మ.
ఎల్
ఓకే, పసుపు,
ఎల్లో పసుపు
పెప్పర్ పొడి కళ్ళలో పడిందనుకో దుమ్ము లేసిపోతాయి కళ్ళు.
పెడకోరు
ఏందే ఇదేందమ్మా, ఇదేంటివి ఇవి?
బిర్యానీ ధనియాలు
పేడలా, ఈ పేడలా. మినప్పప్పు,
పప్పు
మినప్పప్పు,
ఎర్రపప్పు
మామ పప్పు.
మా పిన్ని మా మూన మూన
ఇది మామ పప్పు అంటండి. ఇది మా సరే మూడే, ఇది మూనే, నూనె కాదు మూనే. ఇది
కప్పు
కప్పు కాదు, ధనియాలు.
ధనియాలు
మీరు గమ్ముగుండంట్రా. ధనియాలు.
దల్లాలు
ఒరే నువ్వు గమ్ముగుండ్రా, నువ్వు చెప్పమా. ద ని నీ నీ యా లు లు ధనియాలు, దండాలు, దండాలు.
డా ఈ ని డి ధనియాలు ఉ లు దండాలు తక్కలు దమ్ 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 దమ్
ఓకే అబ్బా
మీకేం చూపిస్తాను.
ఇవి ఈరోజుకి మేము కొనుక్కొచ్చుకున్న కొంచెం సరుకులు అనమాట.
ఏంటిది పట్టింది? యాడి పెట్టింది?
ఇదా స్పెట్స్ ఇరిగిపోయినాయి
యాడి పెట్టింది మా
అద్దాలకి
అంటే ఓకే
నాకే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళతో కూర్చుంటే అల్లరి తప్ప ఇంకేం ఉండదులే కానీ బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ బ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాము. నేను ఇంక ఇవన్నీ వెళ్ళి సర్దుకుంటాను.
thanks.
మరొక నెక్స్ట్ బ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye. ఇదేంటి మా, ఇదేంటి?
కరించి
కడిగినికా? ఏం కడిగినికి?
కరించి
చేతులు కడిగినికా? దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? Hand wash.
కన్ను
టాంగ్ కాదు,
అమ్మా
లైజాల్.
బండలు చూడు ఒర్మిష అమ్మకు నేను
ఓహో, ఈడ వాళ్ళ అమ్మ అంట, ఈడ ఆమంటమ్మ. ఓకేనా? సరే, ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. సరే. వేలడంత లేదు ఈ అమ్మకి చీరలు కావాలి ఇంకా.
చూడు
బా ఓయబ్బో, పెద్ద ఆడదైందమ్మ ఇది. దోపాలనా దోపాలనా? ఏ వచ్చిందిరా వీరనారి. ఒరేయ్, నువ్వు కొంచెం పెద్ద డైరీ వేసుకోవచ్చు కదరా, అంత బుల్లి చెడ్డ వేసుకున్నావు, అంత బుల్లి చెడ్డ వేసుకున్నావు. చెట్టు కిందికి లాక్కో, డాయ కిందికి లాక్కో. కొంచెం వెనక్కి పో. ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దులేమ్మా, నాకు ఓపిక లేదు, నా జ్వరం వచ్చింది.